మాజీ మంత్రి రోజా సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారని తెలుస్తుంది. ఆమె వైసీపీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం అందుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆమె మంత్రిగా పనిచేశారు. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో పార్టీతో పాటు తాను కూడా ఓడిపోవడంతో రోజా వైసీపీని వీడాలనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది.
రాష్ట్ర రాజకీయాల్లో రోజా ఓ సంచలనమే అని చెప్పాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు పైన, లోకేష్ పైన, పవన్ కళ్యాణ్ పైన నోరు పారేసుకున్న రోజా ప్రస్తుతం పార్టీ అధికారంలో లేకపోవడంతో రోజా సైలెంట్ అయిపోయారు. ఎన్నికల ఫలితాల తర్వాత రోజా పూర్తిగా మాట్లాడడం మానేశారు. పార్టీ కార్యకర్తలపై దాడులకు నిరసనగా జగన్ చేపట్టిన ధర్నాకు సైతం ఆమె దూరంగా ఉన్నారు. దీంతో ఆమె వైసీపీకి రాజీనామా చేయాలని భావిస్తున్నారట. రోజా సొంత నియోజకవర్గమైన నగరిలోనూ సొంత పార్టీలో ఆమెకు శత్రువులు ఉండడంతో వైసీపీలో ఇమడలేకపోతున్నట్టుగా కూడా టాక్ వినిపిస్తోంది. ఒకపక్క వైసీపీ అధికారంలో లేకపోవడం, మరోవైపు సొంత పార్టీ నేతలతో ఉన్న సమస్యలు, వైసీపీకి గుడ్ బై చెప్పి వేరే పార్టీలోకి వెళ్దామన్నా ఏపీలో ఇతర పార్టీలోకి వెళ్లలేని పరిస్థితుల్లో రోజా ఉన్నారు. దీంతో ఆమె కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి తమిళ స్టార్ హీరో విజయ్ పార్టీ తరపున పోటీ చేస్తారని ప్రస్తుతం వార్తలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఎక్కువగా తమిళనాడులోనే తిరుగుతున్న రోజా తమిళ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారని, ఏపీ రాజకీయాల నుంచి వైదొలుగుతారని ఆసక్తి చర్చ జరుగుతోంది. అయితే గత కొద్ది రోజులుగా రోజా పొలిటికల్ కెరీర్ పైన పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నా దీనిపై ఇప్పటి వరకు రోజా స్పందించలేదు. దీంతో ఇదంతా నిజమే అన్నట్టుగా ఉంది పరిస్థితి. మరి ఏపీ రాజకీయాలకు నిజంగానే రోజా గుడ్ బై చెబుతున్నారా? రోజా రాజకీయాల విషయంలో సంచలన నిర్ణయం తీసుకుంటున్నారా అన్నదానికి రోజానే సమాధానం చెప్పాలి మరి.